వైకాపా పార్టీ కూడా కొన్ని కంపెనీలు తెలిసి ఉండొచ్చు, వాళ్ళు కూడా చెప్పమనండి ఫలానా వ్యక్తి ఇన్వెస్ట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారంటే క్రెడిట్ వాళ్ళకి ఇస్తా.
అన్నా అన్నా, మిమ్మల్ని కలడానికి వీళ్ళు వచ్చారన్నా.
రేయ్, అసలు ఏళ్ళు ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చావరా?
మీతో ఏదో మాట్లాడాలంటన్నా.
లోకేష్ గారు కంపెనీలుంటే మీ దగ్గరికి తీసుకురమ్మన్నారు కదా.
మా దగ్గర కంపెనీలు ఉన్నాయి, కలిసి పని చేద్దామని వచ్చాం.
మీ కంపెనీలు తీసుకొచ్చే మొహాలు కాదురా మీ, ఆ కంపెనీలు ఎలగొట్టేసే మొహాలు.
కరెక్టే సార్.
అలాగేలే, రండి కూర్చోండి. ఏ కంపెనీలు ఉన్నాయో ఏమో మీ దగ్గర.
రే, ఇంతకీ ఈడు మన కులపోడేనంటావా?
మన కులప్పుడు కాదే, కిందోడు.
బా, ఇప్పుడు ఈ కిందోడితో కూర్చొని మాట్లాడాలా?
ఏంటల్లా కుసకుసలు, వచ్చి కూర్చో మనం.
ఏమీ లేదండి.
ఇప్పుడు చెప్పండి అమ్మా, మీ దగ్గర ఏ కంపెనీలు ఉన్నాయి?
గాంజా సొల్యూషన్స్.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
గాంజా సొల్యూషన్స్.
ఆ, ఆ, ఆ.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎక్కడ కావాలంటే అక్కడికి, ఎంత కావాలంటే అంత, ఎన్ని టన్నులైనా సరే పంపించేస్తాం. మనదే మనదే.
నెక్స్ట్.
డ్రగ్స్ డయాగ్నోస్టిక్స్ అన్నా.
డ్రగ్స్.
ఆఫ్రికా, జింబాబ్వే, ఎక్కడి నుంచైనా మంచిదే, టన్నులు టన్నులు దింపుతామన్నా.
టన్నులు టన్నులు దింపేస్తాం.
Super super.
కల్తీ నెయ్యి నెట్వర్క్స్.
ఏంటి కల్తీ నెట్వర్క్స్?
తిరుపతి లాంటి దేవస్థానాలకు కూడా కల్తీ నెయ్యి సప్లై చేస్తాం.
కొడుతున్నాడేంటి? Mining mafia.
ఏంటి కొడుతుడు?
నెక్స్ట్.
ఎర్రచందనం.
ఎర్ర చందనం, కల్తీ మద్యం,
కల్తీ మద్యం కంపెనీలు.
క్వార్ట్స్ తవ్వకాలు.
క్వార్ట్స్ తవ్వకాలు,
ఎర్రమట్టి.
ఎర్రమట్టి. అరే ఇదన్నా.
అమ్మో, వీళ్ళకి కంపెనీలు వద్దనుకుంటా పదరా రే.
సార్, ఇవే కంపెనీలు సార్?
వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే తీసుకొచ్చే కంపెనీలు అవే. వీళ్ళు ఈ కంపెనీలు తెచ్చారని రాష్ట్ర ప్రజలు 11 సీట్లు ఇచ్చారు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా.
తప్పు చేయబట్టే కదా మేము 11 సీట్లకు వచ్చాం.